హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో టుడే మన ఛానల్లో వచ్చేసి కిచెన్ యూస్ఫుల్ టిప్ అనమాట. చాలామందికి యూజ్ అయిద్ది అనుకుంటున్నాను నేనైతే. సో మా వీడియో కనుక చాలామంది చూస్తున్నారు, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. మన ఆడవాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే మనం సూపర్ మార్కెట్లో కానీ డిమార్ట్లో కానీ మనకి 1 మంత్కి లేదా 2 మంత్స్కి 3 మంత్స్కి సరిపడా పప్పు దినుసులు తెచ్చుకుంటాం కాబట్టి అవి ఎలా స్టోర్ చేయాలో తెలియక తొందరగా పురుగు పట్టిపోవడం, చీమలు ఎక్కడం అనేది, తొందరగా పాడైపోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈరోజైతే మన ఛానల్లో వాటి గురించి వీడియో అన్నమాట. అంటే మనం కందిపప్పు, అలాగే శనగపప్పు, మినపప్పు, పల్లీలు అవన్నీ ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూసేద్దాం ఈరోజు. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ లేదా కేజీ కంటైనర్స్ తీసుకున్నాను ముందుగా. ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. మీకు కూడా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లింక్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఇది ప్రోడక్ట్కి సంబంధించింది కోడ్ ఉంది. ఆ కోడ్ నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట మనకి స్టోరేజ్ బాక్సెస్ బాగున్నాయి, క్వాలిటీ కూడా. సో నేనైతే 5 తీసుకున్నాను. ప్రజెంట్ అయితే నాకైతే 12 వచ్చాయన్నమాట. సో ఫస్ట్ అయితే మనం శనగపప్పు ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం. శనగపప్పు అంటే ఆల్ పప్పులు ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనకి బిర్యానీ ఆకు అండ్ సాల్ట్, అలాగే ఎండుమిర్చి ఉంటుంది కదా, ఈ మూడిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, మనకి ఎండిన బిర్యానీ ఆకు, ఎండిన మిర్చి తీసుకొని మంచిగా అడుగులో పప్పు వేయకముందు అడుగున మనకి ఈ బిర్యానీ ఆకు, మిర్చి వేసుకోవాలన్నమాట. అడుగున ఎందుకు వేసుకోవాలంటే మనకి అడుగులో నుంచే పురుగు అనేది ఫామ్ అవుతుందన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత పప్పు దినుసులు మొత్తం పైనుంచి వేసేయాలన్నమాట స్టోరేజ్ బాక్స్లో. ఇలా మొత్తం పప్పు వేసాక కూడా పైనుంచి 1 లేదా 2 ఆకులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే సాల్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి సాల్ట్ వేస్తే పప్పు అనేది సాల్ట్ సాల్టే అయిపోదా అనే డౌట్ రావచ్చు. అలా ఏముండదండి, ఎందుకంటే మనం కుక్ చేసుకునే ముందు 2 or 3 times మంచిగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టోర్ చేసేసుకొని క్యాప్స్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు 6 మంత్స్ వరకు స్టోర్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు కూడా కొంతమందికి స్టోరేజ్ ఉంటుంది ఫ్రిడ్జ్లో, కొంతమందికి ఉండదు. అందుకే బయట పెట్టుకొని పురుగు పడుతుందని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యూస్ఫుల్ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మన అది ఎర్రపప్పు ఉంటుంది కదా, సేమ్ అది కూడా సేమ్ ఇదే ప్రాసెస్. కాకపోతే నేను ఎర్రపప్పులో కొంచెం 1 or 2 tablespoon salt mix చేశాను అనమాట. అంటే మనకి క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీకు ఇక్కడ నేను పప్పు స్టోరేజ్ కంటైనర్లో వేస్తుంటే మీకు అవుపిస్తుంది అనుకుంటా. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత సేమ్ మనం శనగపప్పు ఎలా ప్రాసెస్ చేసి స్టోర్ చేసామో సేమ్ మనకి ఎర్రపప్పు కూడా ఇలానే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా రోజులు మనకు స్టోర్గా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, మనం బయట కిచెన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మినపపప్పు ఉంటుంది కదా, మినపప్పుకి ఇంకా స్వీట్నెస్, కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రైస్, అలాగే జీలకర్ర కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. జీలకర్ర కూడా ఎక్కువగా పడుతుందన్నమాట. సేమ్ జీలకర్రలో కూడా నేను సాల్ట్ యాడ్ చేయలేదన్నమాట, ఓన్లీ మిర్చి, ఇది బిర్యానీ ఆకు మాత్రమే యాడ్ చేశాను. సేమ్ ఇది కూడా మిగతా ప్రీవియస్ వాటిలాగానే స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. జీలకర్రకి మనకి పురుగు అనేది తొందరగా పడుతుందన్నమాట. ఇందులో కొంచెం ఆకులు ఎక్కువగానే పడతాయి. ఇది కూడా సేమ్ నేను చూపించిన విధంగా ఇలా బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనకు నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు అనమాట. మినప్పప్పులో మాత్రం ఎక్కువగా ఎండుమిర్చి పడుతుంది. నేను ఇక్కడ ఒకటే వేసాను. నేను మళ్ళీ లిడ్ క్లోజ్ చేసే ముందు మళ్ళీ మినప్పప్పులో పైనంగా నేను ఎండుమిర్చి వేసుకుంటాను అనమాట. మినపప్పులో మాత్రం ఎండుమిర్చి ఎక్కువగా పడుతుంది. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం. ఈ రెండిటితో అయినా సరిపోతుంది, సాల్ట్ యాడ్ చేసినా సరిపోతుంది. మనకైతే ఎలాంటి పురుగు అనేది పట్టదు. అలాగే లక్క పురుగు, తెల్ల పురుగు, చీమలు అనేది ఎలాంటివి మనకు పప్పుకు పట్టవు అనమాట. ఇవి మాత్రం మనం యూజ్ చేస్తే చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ కిచెన్ ఆడవాళ్ళకి. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఎన్ని పప్పులు తీసుకొచ్చినా మనకి పురుగు అనేది పట్టేస్తుంది అనేసి. చాలా అంటే చాలా యూస్ఫుల్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బాస్మతి రైస్ అనమాట. బాస్మతి రైస్లో మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువగా పాలిష్ ఉంటుంది కాబట్టి స్వీట్నెస్ ఉంటుంది, ఎక్కువగా పాలిష్ ఉంటుంది కాబట్టి తొందరగా పురుగు అనేది తొందరగా పురుగు పట్టేస్తుంది. నేనైతే ఎక్కువగా బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను ఇందులో. మనకు బిర్యానీ ఆకు వేస్తే ఏంటంటే అసలు యూజు, బిర్యానీ ఆకు స్మెల్కి మనకి పురుగు అనేది రాదనమాట. అలాగే ఎండుమిర్చి ఎందుకు అనంటే చీమలు పట్టకుండా, ఎండుమిర్చి ఘాటుకి చీమలు రావన్నమాట. మనం ఎప్పుడైనా ఎండుమిర్చి అడుగులో వేసేసి ఏదైతే పప్పులు ఉంటుందో దానిపైన వేసుకోవాలన్నమాట. మనకు అడుగు నుంచే ఫామ్ అవుతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.